వందనాలండి. ఈరోజు November twelve అననీయ సప్పీరా అనే ఇద్దరు వ్యక్తుల గురించి జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యం ఐదు ఒకటి రెండు. అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అపోస్తుల కార్యం ఐదు ఎనిమిది తొమ్మిది. అప్పుడు పేతురు, మీరు ఆ భూమిని ఇంతకే అమ్మితిరా నాతో చెప్పుమని ఆమెతో ఆమెను అడిగాను. అందుకు ఆమె, అవును ఇంతకే అని చెప్పెను. అప్పుడు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నాయి, వారు నిన్నును మోసుకొని పోదురని ఆమెతో చెప్పెను. ఆ క్షణమందే ఆమె కింద పడి చనిపోయింది. అననీయ సప్పీరాలు చేసిన పని పిసినారితనంతో కాదు, లేక వారికి వచ్చిన ధనంలో కొంత భాగం వెనకేసుకోవడము కాదు. వారి పొలము అమ్మాలా వద్దా అనేది కానీ అందులో ఎంత భాగం ఇవ్వాలో అన్నది వారి వ్యక్తిగత నిర్ణయం. వారి పాపం ఏమంటే దేవునితోనూ దేవుని సేవకులతోనూ అబద్ధమాడుట. అబద్ధం ఎటువంటిదైనా తప్పే, కానీ దేవునిని ఆయన జనులను అబద్ధాలతో మోసగించుట అనేది క్రీస్తుని గురించిన మన సాక్ష్యం పోగొట్టుకోవటమే. క్రీస్తుతో మనకున్న సంబంధం గురించి అబద్ధం చెప్పడం. ఈ జంట గురించి విన్న వారిలో భయం పుట్టింది. త్వరితగతిని ఎదుగుతున్న సంఘం యొక్క కల్మషం లేని మహిమను పాడు చేయుటకు సాతాను పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. అననీయ సప్పీరా వాడికి మంచి ఆయుధాలుగా కనపడ్డారు. దానికి కారణము వారి ద్వంద్వ వైఖరి. వారి పొలం అమ్మి అందులో కొంత భాగం బహుమతిగా అపోస్తుల యొద్దకు తెచ్చి అంతా తెచ్చినట్లుగా నటించారు. వారి ఆస్తితో ఏం చేసినా వారిష్టం. వారు అమ్మినదంతా ఇవ్వాలని కానీ కొంచెము ఇవ్వాలని కానీ ఎవరిని ఎవరూ బలవంతం చేయలేదు. అయితే వారు చేసిన పని వల్ల చాలా భయంకరమైన పరిణామం ఎదుర్కొన్నారు. వారి పాపం ఏంటో అర్థమైందా మీకు? ఇది వారి హృదయానికి చెందిన పాపం. అందుకే సొలొమోను సామెతలు నలభై నాలుగు ఇరవై మూడులో మీ హృదయాన్ని భద్రపరచుకొనుడి, అందునుండే జీవధారలు బయలుదేరి వెళ్తాయి అన్నాడు. వారు పరిశుద్ధాత్మను అపోస్తులను మోసగించారు. సమస్త మెరిగిన దేవుణ్ణి మోసం చేయ ప్రయత్నించారు. హృదయ అంతరంగాల్లో యథార్థత దేవుడు కోరుకుంటాడు. వీటన్నిటి వెనుక వారిలోని దురాశ కనపడతా ఉంది. దురాశ సమస్త పాపములకు మూలం. దేవుని దేవుణ్ణి ధనాన్ని ఒకేసారి ప్రేమించలేం. ఇంతేకాకుండా మనుషుల మెప్పు పొందాలనుకున్నారు. బర్నబాలాగా బర్నబా అయితే మొత్తం అమ్మేసి పాదాల దగ్గర, అపోస్తుల పాదాల దగ్గర తీసుకొచ్చాడు. కానీ వీళ్ళు ఏమీ అంత ఎక్కువ చేయకపోయినా కూడా చేయకుండానే బర్నబాలాగా పేరు తెచ్చుకోవాలి, చాలా భక్తి గలవారని అందరూ మెచ్చుకోవాలనుకున్నారు. మనం దేవుని వైపు మాత్రమే చూడాలి, ఆయన మెప్పు మాత్రమే కోరుకోవాలి. ఇంకో విషయం వారి గురించి చెప్పాలంటే వారికి దేవుని పట్ల భయభక్తులు ఏమాత్రం లేవు. వారు ఈ విధంగా చేయటం కారణము దైవభీతి లేకపోవటే. ఈ ఇద్దరి కథ వింటున్న ఎవరికైనా ఒక గొప్ప పాఠం ఏమంటే, మనకు మొదటిగా ఉండాల్సింది భయభక్తులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటా ఉండుట వల్ల మనుషులు చెడుతనం నుండి తొలగిపోదురు. సామెతలు పదహారు ఆరు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, అననీయ సప్పీరలాగా మీతో అబద్ధమాడటానికి ధైర్యం చేసే పని మనం మేము ఎప్పుడు చేయకుండా ఉండేటట్టు చేయమని, హృదయ యథార్థత చూసే దేవా యథార్థతగా ఉండేటట్టు మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.